ఉదయగిరి పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయ ప్రాంగణంలో ఇరవై ఏడు లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించనున్న భవన నిర్మాణానికి ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. మాజీ జిల్లా పరిషత్ chairman Chanchalababu Yadav, Udayagiri M P P Mule Vinay Reddy, convener C H Bayanna, M P D O Appaji, స్థానిక మండల నాయకులు, అధికారుల సారథ్యంలో పురోహితుల సమక్షం నడుమ కొబ్బరికాయ కొట్టి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు, సర్పంచులు, అధికారులు, కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు.
మీరు పోతే సర్దుకునేది.
గణపతి హవామహే కవిం కవీనాముపస్రవస్తవ మహాగణాధిపతయే నమః.
వీక్షణ ఫల సిద్ధిరస్సు, ఆరోగ్యమస్సు, ఆయుష్యమస్సు, ధన కనక వస్తు వాహన సమృద్ధిరస్సు.
ఉదయగిరి పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయ ప్రాంగణంలో ఇరవై ఏడు లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించనున్న భవన నిర్మాణానికి ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. మాజీ జిల్లా పరిషత్ chairman Chanchalababu Yadav, Udayagiri M P P Mule Vinay Reddy, convener C H Bayanna, M P D O Appaji, స్థానిక మండల నాయకులు, అధికారుల సారథ్యంలో పురోహితుల సమక్షం నడుమ కొబ్బరికాయ కొట్టి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు, సర్పంచులు, అధికారులు, కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు.
సీను, ఇట్రా, ఇటు వచ్చేయండి మీరంతా.